ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి మన రాజ్యాంగం రచించిన రోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు, మనం అమల్లోకి వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరో తారీఖు. ఈరోజు మేమందరం కూడా పండగ వాతావరణంలో అంబేద్కర్ది జరుపుకోవడం జరిగింది. మా నాయకులు అందరి మధ్యలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి నివాళులు అర్పించి గొప్పగా జరుపుకున్నాం. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అన్ని రకాలకు కూడా ఎక్కడికి పోయినా కూడా, నిన్న కూడా గ్రామాలకు వెళ్తే ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా రోడ్లు లేవంటున్నారు. పూర్తిగా అధ్వానమైన రోడ్లతో ఉన్నారు ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. నాకు అనిపిస్తుంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏ రకమైన అభివృద్ధి కూడా జరగలేదనేదే నా అభిప్రాయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కొంత ఏదో కంబదూరు మండలంలో కొంత అభివృద్ధి అనేది సెంట్రల్ సంబంధించి మళ్ళీ స్టేట్ నుంచి వీళ్ళు తెచ్చుకొని అభివృద్ధి చేయలేకపోయారా, కొంత ఏదైనా ఏంటో ఉంటుందేమో. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి మాత్రం పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా దూరం అయిపోయినారు. అన్ని చోట్ల మన మన ముఖ్యమంత్రి గారు నిజంగా అంటే ఆయన చెప్పేది వాస్తవమే. మన గ్రామాల్లో అన్ని గ్రామాల్లో అన్ని కాలనీల్లో సీసీ రోడ్లు ఉన్నాయని చెప్పడం జరిగింది అసెంబ్లీలో కూడా. కానీ నేనైతే అనిపించింది, మనం ఏ గ్రామంలోకి పోయినా మనకైతే మన కళ్యాణదుర్గ ప్రాంతంలో మాత్రం సీసీ రోడ్లు చాలా వరకు తక్కువగా ఉన్నాయి. కొంత వేశారు కానీ కొంత ఇంకా తక్కువగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తిగా విస్మరించినారు. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఏ ఒక్క కార్యక్రమం కానీ ఏదేమైనా కూడా చర్చ జరుగుతుంటే అసెంబ్లీలో అన్నీ కూడా రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన ప్రతి ప్రాజెక్టు అంటే ఇరిగేషన్ ప్రాజెక్టు నుంచి అన్నీ కూడా ప్రారంభించినారు పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది దాకా. తర్వాత అన్నీ ఇతను వచ్చి అన్నీ కూడా ఆపేశాడు. అంటే ఎందుకు ఆపాడు, ఎందుకు అప్పుడు మనం ఉన్నారు అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఆ డబ్బు ఆ నిధులంతా ఏ విధంగా ఖర్చు చేశారు అంటే ఇప్పుడు మనం ఇప్పుడు రోజు చూస్తూనే ఉన్నాం. అవినీతి పైన జగన్ అవినీతి పైన అమెరికాలో కూడా వచ్చింది, భారీగా వచ్చింది. అంటే ఏదైతే ఆదాని ఉన్నాడో ఆదాని ద్వారా ఇతను లంచం ఇచ్చి ఆదానికి మన పవర్కి ఏదైతే మనం కరెంటు ఛార్జీలు అవసరం ఉంటుందో ఎక్కువ రేటు కొనడానికి ఈయనకి డబ్బులు లంచం తీసుకొని ఆదాని ఆదాని వాళ్ళతో డబ్బులు తీసుకొని ఈ విధంగా చేయడం జరిగింది. అంటే అమెరికా స్థాయి దాకా కూడా అవినీతికి పోయిందంటే జగన్ ఎంత అవినీతిలో ఉన్నాడో మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నేను నేను నేనైతే నేను అనలైజ్ చేసుకుంటున్నా, ఇంకొక పదహైదేళ్ళు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీనే రూలింగ్లో ఉంటుంది. ఎక్కడ ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఎందుకంటే ప్రోత్సాహం పవన్ కళ్యాణ్ గారి నుంచి, అలా అలాగే నరేంద్ర మోడీ గారి నుంచి, ఈ ముగ్గురు కూడా ఎన్డీఏ కూటమిగా ముందుకి బాగా చొచ్చుకుపోతున్నారు. ఒక మంచి పరిపాలన అందిస్తున్నారు. అసెంబ్లీలో మాట్లాడినంతసేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ వాళ్ళు వినాలనే ఇంట్రెస్ట్గా ఉంటుంది సబ్జెక్టు. ఎందుకంటే అభివృద్ధి పైన వాళ్ళు మాట ప్రతి మాట కూడా ఉండాలనేదే ఉంటుంది. ఎక్కడ కూడా అవకాశం అవినీతికి అవకాశం ఇవ్వకోకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా భయం చెప్తున్నారు. మీరు ఇసుకలు అమ్మ ఇసుక జోలుకు వెళ్ళొద్దండి, ఇంకో ఇంకో లిక్కర్ జోలుకు వెళ్ళొద్దండి, అవినీతికి పాల్పడొద్దండి అని మా ఎమ్మెల్యేలందరూ కూడా చెప్తున్నారు. మనం రాష్ట్రాన్ని అభివృద్ధి నడు అభివృద్ధి బాటలో నడిపించాలని కూడా మా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఆయన మా నుంచి ఆశిస్తున్నాడో ఖచ్చితంగా అవన్నీ నెరవేరేటట్టు, మా ప్రాంతం నుంచి అభివృద్ధి అయ్యేటట్టు ఆయన ఆయన అడుగుజాడలు నడుస్తామని ఖచ్చితంగా మేమందరం కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా అభివృద్ధికి ఎప్పుడు కూడా ముందుంటాం. భైరవానితిప్ప ప్రాజెక్టుకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటన నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది, ఒక ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఒకటే అడిగారు ఎన్నికల సమయంలో, మేము కూడా అదే చెప్పాం. ఏదేమైనా కూడా రెండున్నర సంవత్సరంలో భైరవానితిప్ప ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్ళు ఇస్తామని చెప్పాం. మొన్ననే ఇప్పుడు మనకి ఐదు నెలలు పూర్తి చేసుకొని ఆరో నెలలు నడుస్తున్నాం. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో రెండు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా మనం ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ని పూర్తి చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటున్నాం తీసుకుంటాం. మేము చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, మన నిమ్మల రామానాయుడు గారు, అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ అయిన పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళందరి సహకారంతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, కేశవ్ గారికి కూడా ఈ ప్రాంతం ఏ రకంగా ఇబ్బందుల్లో ఉందనేది ఆయనకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే ఈ నీళ్లు తేవాల్సింది కూడా మనం జీడిపల్లి నుంచి తేవాలి కాబట్టి పూర్తిగా ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఆయన సహకరించాల్సిన వ్యక్తి మనకు నిధులు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా రిలీజ్ చేయాల్సిన వ్యక్తి కూడా మన ఆర్థిక మంత్రి గారే, పయ్యావుల కేశవ్ గారే. ఖచ్చితంగా ఆయన సహకారం పూర్తిగా అవసరం ఉంటుంది. ఏదేమైనా కూడా మనం రాబోయే కాలంలో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేసి ప్రజలందరూ కూడా బాగా సస్యశ్యామలంగా ఈ ప్రాంతాన్ని తయారు చేసే బాధ్యత ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. మన మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి కూడా విన్నవించుకున్నాం. మనకు ముఖ్యంగా మహిళలకి డిగ్రీ కాలేజ్ లేదు ఇక్కడ. మహిళలకి డిగ్రీ కాలేజ్ కావాలి. చాలామంది మహిళలు, అమ్మాయిలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక లెవెల్ వరకు చదివి ఇంటర్మీడియట్ తర్వాత ఏదో అనంతపురం ఇతర ప్రాంతాలకు పోయి వాళ్ళు ఖర్చులు భరించలేక చదువు వదులుకునే పరిస్థితి వచ్చింది. అలా కాకుండా మన ఈ ప్రాంతం కళ్యాణదుర్గం ఖచ్చితంగా మన ప్రాంతం మహిళలు అందరూ కూడా ఇంజనీర్ డిగ్రీ కాలేజ్ ఉపయోగం ఉంటుంది. తర్వాత వాళ్ళ పై చదువులు కూడా ఉపయోగపడుతుందని కూడా తెలియజెప్పాం. ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. చూస్తాను ఖచ్చితంగా, అది కూడా నేను చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి చెప్పాడు. అలాగే డైట్ కాలేజ్ కూడా అడిగాం. డైట్ కాలేజ్ ఉన్న ఉమ్మడి జిల్లాలో అప్పుడు పుట్టపర్తిలో ఉండేది. ఇప్పుడు అది ఉమ్మడి జిల్లా పుట్టపర్తి సత్యసాయి జిల్లాకు అటు వెళ్ళిపోయింది కాబట్టి మా జిల్లాకు సంబంధించి కళ్యాణదుర్గం ప్రాంతానికి డైట్ కాలేజ్ కూడా ఇవ్వమని అడిగాం. అది కూడా ఖచ్చితంగా పరిశీలిస్తానని చెప్పాడు. మొన్ననే ఆయన నవోదయ స్కూల్కి సంబంధించి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం చాలా రోజుల క్రితం. దాన్ని కూడా అన్న ఇది ప్రాసెస్లో పెట్టాను, ఇది చూ చూడండి అని చెప్పి మన నారా లోకేష్ సార్ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. నవోదయ స్కూల్ అంటే ఒక సెంట్రల్కి సంబంధించిన స్కూల్ ఇక్కడికి రావడం, మొత్తం వ్యవస్థ అంతా వాళ్ళదే వస్తుంది. నిజంగా అది వస్తుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంకా అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా నిజం కావాలని భగవంతుని కూడా ప్రార్థించాం. దాంతోపాటు రకరకాల సమస్యలు కూడా మన అసెంబ్లీలో తేవడం జరిగింది. అన్నీ కూడా చేస్తాం. ఏదైతే మన కళ్యాణదుర్గం పట్టణానికి సంబంధించి కూడా మన ముఖ్యమంత్రి గారికి ఒక ముప్పై కోట్లు నిధులు కావాలని అడిగాం. ఆ నిధులు కూడా ఎందుకు ఇప్పుడు మనకు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్నాయంటే, లేదు సార్ కళ్యాణదుర్గం పూర్తిగా వెనుకబడింది, మాకు ఖచ్చితంగా నిధులు కావాలంటే ఖచ్చితంగా పరిశీలిస్తా. నిజమే, కళ్యాణదుర్గ ప్రాంతం వెనుకబడిన మాట వాస్తవమే, నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను, నిధులు ఇవ్వడానికి ప్రయత్నిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతేనే ఉందో మనం హండ్రెడ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా అడిగాం. అంటే ఇక్కడ మనకి చూస్తానే ఉన్నారు చాలా వరకు, మీరు కూడా రోజు చూస్తున్నారు, చాలామంది రకరకాల వ్యాధులతో మన ప్రజావేదిక వైపు వస్తున్నారు. అంటే క్యాన్సర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, షుగర్ వ్యాధులు కావచ్చు, కాలు ఇరుక్కున్నలు కావచ్చు, రకరకాల వ్యాధులతో ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి చాలామందికి మనకి అనంతపురం ప్రతి ఒక్కరిని పంపాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడే ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అయితే బాగుంటుందని అది కూడా పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. ఏదైనా కూడా మనకి ఇంకా వెనుకబడిన ప్రాంతానికి సంబంధించి నిధులు కూడా అధికంగా నిధులు కావాలని అడిగాం. ఖచ్చితంగా అవి కూడా ఇంప్రూవ్ చేస్తామన్నారు. ఎందుకంటే ఇది రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, వాళ్ళు మన పైన కేంద్రాన్ని అడగాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అది కూడా ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఏదేమైనా కూడా అన్నీ కూడా ఏదే ఏదే అన్నీ కూడా అభివృద్ధిలో మనం ముందుకు పోవడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాం. మనం ఏదైతే ఎన్నికలు ఎన్నికలు అనేది పక్కన పెడితే ప్రజలకు నిజంగా ఇక్కడ అవసరాలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. ఏదో హామీ కోసం మనం చేయట్లేదు, మానవత్వంతో నిజంగా ఈ ప్రజల్ని గుర్తుపెట్టుకొని చేయాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ రోడ్లు ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తామో వాళ్ళకు రావాల్సిన ట్రాన్స్పోర్టేషను, వాళ్ళు రావాలపోవడం ఇవన్నీ కూడా చాలా సులభంగా ఉంటాయి. ఎందుకంటే ఈ మీరే చూస్తారు చాలామంది ఫ్రాక్చర్, కాళ్ళకు ఫ్రాక్చర్ కావడం, చేయికి ఫ్రాక్చర్ కావడం, తలకి ఇంజూరీ అయ్యి బెంగళూరు హాస్పిటల్లో ఉన్నారు. అంటే చిన్న పిల్లలు వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పరిస్థితి, ఎందుకంటే సంవత్సరం క్రితమే ఆ ఎవరైతే ఆ పిల్లల తల్లి చనిపోవడం జరిగింది, పాము కాటుతో చనిపోవడం జరిగింది. ఆ పాము కాటుతో సరైన టైంలో మనం కళ్యాణదుర్గానికి రాకపోవడమో లేదా అనంతపట్టణానికి చేరుకోకపోవడమో ఆయన ప్రాణానికి హాని వచ్చింది. ఎందుకు దానికి సరైన రోడ్ సౌకర్యాలు లేకపోవడము, ఇలా రకరకాల ఇబ్బందులతో ఈ విధంగా ఉంది. ఫస్ట్ మనం ఏదైతే ఉన్నాయో రోడ్ సౌకర్యాలు ఇంప్రూవ్ చేసుకోవాలి. అందులో భాగంగానే నిన్న కంబదూరులో గత ఆరు సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాల నుంచి పూర్తిగా శిథిలమైన రోడ్డు అది. అది రోడ్డు అనకూడదు, అది మామూలుగా అయితే పొలాలకు పోయే దావానా బాగుంటుంది కానీ పూర్తిగా అధ్వానమైన పరిస్థితిలో ఉన్న రోడ్ని ఏదేమైనా ఆ కాంట్రాక్టర్ చెప్పి ఎటు తిరిగి నువ్వు దాన్ని ప్రారంభించాలా, అది ఇబ్బంది ఉంటుందని చెప్పి అది ఒక పద్నాలుగు పదహైదు కిలోమీటర్ల దాకా వస్తుంది. అదొక ఇరవై మూడు కోట్లు వ్యయం అవుతుంది. అది ప్రారంభించాలా, అది వాళ్ళు మేము మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీకు నిధులు వచ్చేటట్టు చూస్తామంటే కూడా దాన్ని నిన్ననే భూమి పూజ చేయడం జరిగింది. దాన్ని కూడా రాబోయే పద్నాలుగు పదహైదు నెలల్లో కూడా పూర్తి చేసి ఏర్పాటు చేస్తామని మీకు తెలియజే తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఇంకొక విషయం నేను మా పార్టీ నాయకులకి అందరికీ తెలియజెప్పాల్సిన అవసరం చాలా ముఖ్యమైన అవసరం ఉంది. సభ్యత్వాల్లో మొదటి స్థానంలో ఉన్నాం మొన్నటిదాకా, ఈరోజు మూడో స్థానానికి వచ్చాం. ఇంకా రెండు రోజులు ఆగితే ఆ రోజు ఉంటే సర్దుకుంటే కాదది. ఎప్పుడు ముందుండాలనే ప్రయత్నం చేయాలి, ఎప్పుడు ముందు ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ అసలు తెలుగుదేశం మీద చూపించే ప్రేమ చాలా అమోఘం. ఐదు లక్షలు బీమా ఇస్తుంది, మన ప్రాంతానికి చాలా అత్యవసరం, ప్రతి ఒక్క వ్యక్తికి ఇది అత్యవసరం. అలాగే చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చు కింద పదివేల రూపాయలు కూడా ఇస్తుంది. ఇంత అవసరం ఉన్న చోట చాలామంది స్వచ్ఛందంగా వచ్చి చేసుకుంటున్నారు. మా పార్టీ నాయకులకు ఒకటే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, వాళ్ళు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఒకసారి మనం చెప్పగలిగితే ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే సభ్యత్వాలు ఉంటాయో రకరకాలు కూడా ఉపయోగపడుతుంది అనేది మన ఆశ. ఖచ్చితంగా అదంతా కూడా నెరవేరుస్తారని ఆశిస్తున్నాం. ఏదేమైనా కూడా మేమందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని, ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు పార్టీని ఒక తాటిపైన నడిపారు అంటే గడిచిన ఐదేళ్ళలో కొంత డిస్టర్బెన్సెస్ ఉన్నవా ఒకే తాటి మీద నడుస్తున్నారు, అది గొప్ప విషయం. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. ఎప్పుడైతే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందో మా అందరికి కూడా మంచి పేరు వస్తుందనే అభిప్రాయంలో మా నాయకులందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ నాయకులకు కూడా ఏది ఏదైనా ఏం ఇబ్బంది వచ్చినా కూడా ముందు పార్టీ ముందు ఉంటుంది, పార్టీ తరఫున నేనుంటా, అన్ని రకాలు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రెండు వందల కంపెనీలు.
చెప్తామనేది నా ఆలోచన, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఇది నేను స్వతహాగా రెండు వందల కంపెనీలు వస్తాయా, నూరు కంపెనీలు వస్తాయా, మూడు వందల కంపెనీలు వస్తాయా అనేది పక్కన పెడదాం. ఉద్యోగ మేళ అనేది జరుగుతుంది ఇక్కడ. ఖచ్చితంగా ఉద్యోగ మేళ మంచి మంచి సహృదయంతోనే చేస్తున్నాం ఇక్కడ. దీంట్లో స్వార్థం కానీ ఇంకో రకమైన మోసం కానీ ఇట్లాంటివి ఏవీ లేవు. అంటే ప్రజలకి ఎంతో, నేను ఐదు వేల మందికి ఉద్యోగం ఇచ్చినా కూడా ఐదు వేలు కంటే ఐదు వేలు అంటే దగ్గర దగ్గర ఇరవై వేల మంది బాగుపడతారు.
అంటే కనీసం నేను ఈ పనైనా చేయగలుగుతున్నా, మీరు వాళ్ళని అడగాలి. మీరు గడిచిన ఐదేళ్లలో ఏ రోజైనా ఉద్యోగ మేళా లాంటిది కానీ ఏ మేళైనా పెట్టారా? మీ మేళా తప్పితే మీరు ఏ విధంగా అక్రమంగా సంపాదించి ఏ విధంగా ఇంట్లో దోసుకోవడము, ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆస్తులు రాయించుకోవడము, ఏ రకమైన ఆస్తులు ఇంకొక రకంగా ఇంకో రకంగా వాళ్ళపైన కేసులు పెట్టి వేధించడం తప్పితే మీరు ఏమైనా కార్యక్రమాలు చేశారని మీ ద్వారా వాళ్ళు మీరు అడగాలి. ఎందుకంటే మీరు చూశారు ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడతా పోయారు. కానీ ఒకటే చెప్పకుండా చూసుకుంటే బాధ్యత మా అందరిపైన ఉంటుందని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళ జగన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా రాడు, ఆయన పని అయిపోయింది. ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఎవరైతే నమ్ముకుంటున్నారో ఆయన అందరూ ఇప్పుడే ఒకటి వాళ్ళకందరికీ చెప్తున్నా, వైకాపా నాయకులకి, వైకాపాకు సంబంధించిన వాళ్ళందరికీ, సర్పంచులకి అందరికీ కూడా అవకాశం ఉంటే మీరు తెలుగుదేశం వైపు రండి, తెలుగుదేశంలో కలిసిపోండి, లేకపోతే మీకు భవిష్యత్తు లేదు, లేకపోతే ఇంకొక టర్మ్లో వేరే పార్టీ ఏమన్నా వస్తుందేమో తెలియదు. కానీ మీరు నమ్ముకున్న జగన్ రెడ్డి మాత్రం ఇక్కడ ఎక్కడ కూడా మన రాష్ట్రంలో ఉండేదానికి అవకాశం లేడు, ఉండడు. ఇది ఇది నిజం, ఇది సత్యం. ఎందుకంటే ఇప్పుడే ఆయన రోజు విజయవాడ నుంచి బెంగళూరుకు ప్రయాణం వేస్తున్నాడు. బెంగళూరులో పోతుండేది ఏది ప్రజల కోసం కాదు, అక్కడ ఆయన ఆస్తులను కాపాడుకోవడం, ఈ అక్రమంగా సంపాదించిన డబ్బుని ఏ విధంగా దాచిపెట్టుకోవాలో చూడడానికి వెళ్తున్నాడు. ఇది నేను చెప్పడం కాదు, మీరందరూ కూడా తెలుసు. ప్రతి ఒక్క పేపర్లో కూడా ఈరోజు రావడం జరిగింది. అంటే పదిహేడు వందల యాభై కోట్లు జగన్ రెడ్డికి ఆదాని గ్రూప్ ఇచ్చినారట్టు చెప్తారు. అంటే మనం పేపర్లో చూసే చెప్పడం జరిగింది. నేను కూడా ఆ పేపర్లో రాస్తున్నారు. అంటే ఇంత అవినీతి డబ్బు ఆయన దగ్గర ఉంటే ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వాళ్ళు నిజంగా దురదృష్టకరం. మనం ఎంత ఆరు నిమిషాలు ఇప్పుడు మీరు చూసినారు, మన ఐదు నెలల పాలనలో ఎన్నో స్కీమ్స్, సెంట్రల్ స్కీమ్స్ ఆగిపోయినటువన్నీ కూడా ఇప్పుడు అన్ని స్ట్రీమ్ లైన్ అయితే వస్తున్నాయి. అది పరిపాలన అంటే అన్నీ కూడా పరిపాలన చేయాలి. నేను అనుకోవడం ఇంకో సంవత్సరానికి మొత్తం స్కీమ్లన్నీ కూడా స్ట్రీమ్ లైన్ అయితే చంద్రబాబు నాయుడు గారి ద్వారా చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ముగ్గురు కూడా మొన్ననే పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో చెప్పారు, ఇంకా పదేళ్ళు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారని. అంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకో పార్టీ అధ్యక్షుడికి చెప్తున్నాడంటే ఎంత నమ్మకం ఆ పార్టీ అధ్యక్షుడి మీద, ఈ మనము అంతే నమ్మకంగా ఉంటాం. ఆయన అదే క్వశ్చన్ మీ విలేకరుల ముందు అడిగితే చేతులు తిప్పేసుకొని ఆ సమాధానం కూడా మీరు అందరూ విన్నారు. కాబట్టి మనం వైకాపా అడిగే దానికి భయపడాల్సింది కానీ ఆలోచన చేయాల్సిన పని లేదు. మనం ప్రజలకు న్యాయం చేద్దాం, అన్ని విధాలుగా కూడా ప్రజలకి తోడుగా ఉందాం. ఎప్పుడు ఏం అవసరమైనా కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడమే మా బాధ్యతగా మేము భావిస్తున్నాం.
కూడా చెక్స్ ఏది కూడా సీఎంఆర్ఎఫ్ సంబంధించి ఏ ఒక్క అంటే ఇంజూరీకి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరు ఇచ్చినట్టు గుర్తులేరు, నాకు తెలియదు, మరి మీకు తెలిసేమో. రాలేదు రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఇంత ఆర్థిక పరిస్థితులు ఇంత కష్టాలు ఉన్నా కూడా మనకి ఇప్పుడు ఒక పదహారు మందికి ఇచ్చారు, ఇంకో ఇంకో పది మంది రెడీ అవుతున్నాయి. అలాగే అట్లా కాకుండా ఇంకొక కంబదూరు మండలానికి సంబంధించి ఒక నిజంగా ఒక బీద కుటుంబం మా కన్వీనర్ తీసుకొచ్చాడు ధనుంజయ్ అని, అతని ద్వారా అతనికి పదహైదు లక్షలు పదహారు లక్షలు ఖర్చు అవుతుందంటే పది లక్షలు ఎనిమిది పది లక్షలు రికమెండ్ చేయడం జరిగింది. అది ఇంకా శాంక్షన్ కావాల్సిన స్టేజ్లో ఉంది. ఇంకొకరికి కూడా అలాగే కొనసాగుతుంది. అంటే ఇదే కాదు, అంటే ఇది నిజంగా అవసరం మన ప్రాంతానికి. నిన్ననే ఒక విలేకరికి సంబంధించి ఏదో హార్ట్ సంబంధించి మీరే మా దృష్టికి తీసుకొచ్చారు. అది ఏమైందో కూడా నాకు తెలియదు, అది ఎంతవరకు. సో ఇలా ఏదైతే ఉందో ఆ నమ్మకము ప్రజలకు ఎప్పుడైతే మనం అందించగలుగుతామో అప్పుడే మనం ప్రజానాయకుడిగా ఉండగలుగుతాం. అంతే తప్ప ఏదో దోచుకొని ప్రజల సొమ్మంతా దోచుకొని అది ఇదని అడ్డదిడ్డంగా మాట్లాడే అలవాటు కూడా మాకు లేదు. ఉన్నది ఉన్నట్టు సూటుగా చెప్తాం, చేస్తాం. ఇప్పుడు మీ ముందే పదహైదు మందికి చెక్కులు కూడా అంద అందజేస్తాం. ఏడు లక్షల పదివేల రూపాయలు, ఏడు లక్షల పదివేల రూపాయలు చెక్ అమౌంట్. అంటే వాళ్ళు పెట్టుకునేటివే చిన్న చిన్నగా పెట్టుకున్నారు, అంతలో వాళ్ళ ఎంత ఎలిజిబిలిటీస్ వస్తే అంత ఇస్తూ వచ్చారు. రైట్ అమ్మా.
ఊరి పేరు చెప్పేసి.
ఊరు పేరు చెప్పు.
పులికల్ పులికల్.
పులికల్.
ఓకే, తీసుకో. నువ్వు రాకేష్, ఇది ఇది పెట్టుకోమా. మీదేవరమ్మా?
ఎర్రం సార్.
ఎర్రమ్మ. ఏ ఊరమ్మ? ఒంటి మీద.
ఒంటి మీద.
ఇప్పుడు నీకు చెక్ ఎవరు ఇచ్చిండేది? నేను కాదు, నీకు ఆ డబ్బులు ఎవరు ఇచ్చిండేది? చంద్రబాబు నాయుడు
అది కాదు.
ఇచ్చిండేది.
ఓకే ఓకే.
మహాంతపురం. నిన్న ఉంటువా నువ్వు?
సూర్య.
కాదు, సెల్లోపల్లమ్మ. ఏమైందమ్మా మీ?
సార్, అమ్మాయికి అబ్డామినల్ ఆపరేషన్.
ఓకే. బాగుందా ఇప్పుడు?
ఇలా చెక్కులు పట్టుకొని సార్ దగ్గర.
ఆడే ఆడే నిలబడమని నిలబడి.
ఆ, నిలబడు.